అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే, చాలామంది పాస్టర్లు, కొంతమంది అద్భుతాలు లేవు ఈ రోజుల్లో, స్వస్థతలు లేవు, సూచకక్రియలు లేవు, మహత్కార్యాలు లేవు అని బోధిస్తున్నారు. అట్లా చెప్పొద్దు ప్రియ దైవజనులు కానీ దైవజనురాలు కానీ ఎవరైనా కానీ. అద్భుతాలు లేవు ఈ రోజుల్లో, స్వస్థత లేవు, దేవుడు చేశాడు, ఇప్పుడు ఎవరు చేయలేరు అని ఆ మాట అనొద్దు. ఎందుకంటే అద్భుతాలు ఉన్నాయి, లేవని అంటాను. అవి మనము చేయటానికి మనం అర్హులు కావాలా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అద్భుతాలు చేయొచ్చు, కానీ మనము అర్హులం కావాలా. అర్హులం కావాలంటే ఉదాహరణకి ఇంటర్ క్లాస్ స్టడీ ఉన్నోడు పెద్ద పెద్ద ఉద్యోగాలు రావు. డిగ్రీ స్టడీ ఉన్నోడికి వాడి ఉత్తీర్ణతను బట్టి గవర్నమెంట్ జాబు ఇస్తుంది. అట్లనే కొన్ని కొన్ని కేటగిరీలను బట్టి, ఆ చదువును బట్టి దానికి ఈ గవర్నమెంట్ ఏంటంటే ఈ లోకంలో ప్రభుత్వము నిర్ణయించే ఉత్తీర్ణతను బట్టి ఉద్యోగాలు ఇస్తుంది. అట్లనే ఇప్పుడు ఇంటర్ క్లాస్ చదివినోడికి IAS collector post ఇవ్వదు కదా, ఇస్తారా ఎవరు? అట్లనే వాళ్ళ వాళ్ళ ఉత్తీర్ణతను బట్టి, ఆ చదువును బట్టి వాళ్ళకి ఈ లోకంలో నిర్ణయించబడుతుంది. అట్లనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా అద్భుతాలు నేనే చేస్తాను, నేనే చేస్తాను అని అనలే. ఆయన చేశాడు. ఆయన చేసిన తర్వాత కూడా శిష్యులకు కూడా చెప్పాడు. ఏమని చెప్పాడు? యోహాను సువార్త 14:12లో చదువుతాను వినండి. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవి చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. యోహాను సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఇది. రెండోది మళ్ళా మార్కు సువార్త 16వ అధ్యాయము 16 నుంచి 18 దాకా చదవండి.
మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం నుంచి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. అవేవనగా, నా నామమున దయ్యములు వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైన ఏది తాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు అని వారితో చెప్పెను. ఎవరితో చెప్పాడు అది? మనకే చెప్పింది, మనకే. ఇంకొకటి, అపోస్తుల కార్యము 3 అధ్యాయము 4 నుంచి చూడండి. పేతురును యోహానును వారిని తేరచూచి మా తట్టు తిరగమనిరి. వాడు వారి యొద్ద ఏమైనను దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగి ఉన్నదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీలమండలము బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. పేతురు ఎవరండి? శిష్యుడు కాదా? ఆయన పేతురు నమ్మాడు. పేతురు ఎవరండి? విద్య లేని పామరులు అంటాడే ఆయనలో ఒక ఆయన పేతురు. విద్య లేని పామరులో ఒక ఆయన పేతురు. జాలరివాడు ఆయన. ప్రభువును వెంబడించాడు, చేశాడు కదా. కాబట్టి అద్భుతాలు లేవు, మహత్కార్యాలు లేవు, సూచక్రియలు అని బోధించొద్దు. ప్రియ దైవజనులారా, దైవజనురాలారా, మీకు ఒకటే చెప్తున్నా, మీరు ఆ బోధ చేశారంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని అబద్ధికుని చేస్తారు. దయచేసి అలాంటివి చేయొద్దు. నా రిక్వెస్ట్, మిమ్మల్ని అందరూ వేడుకుంటున్నాను. ప్రైజ్ లార్డ్ అందరికీ.